Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలామంది ఆసరా పెన్షన్దారులు అయితే ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే మన తెలంగాణలో వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ ఒంటరి మహిళలకి, వికలాంగులు సోదరులకి గతంలో ఇచ్చిన హామీ గుర్తుంది కదా, అదే హామీ ప్రకారంగా వచ్చేసి రైతుల ఖాతాలో అలాగే ఇటు రైతు రుణమాఫీ, దాంతోపాటు మనకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు, అదేవిధంగా మనకైతే ఏదైతే జరుగుతుందో ఇప్పుడు ఆసరా చేయూత పథకం అన్ని పథకాలు అయితే మన కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ప్రారంభించిందని మనకైతే మంత్రి సీతక్క గారు చెప్పారు. కాబట్టి మన తెలంగాణలో వచ్చేసి ఈ రోజున ఎంతమంది ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వస్తున్నాయి, వాటి గురించి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన ANU INFO యూట్యూబ్ ఛానల్ అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో మన తెలంగాణలో వృద్ధులు, ఒంటరి మహిళలు, వికలాంగులు సోదరులు మొత్తంగా మనకైతే ఆసరా పెన్షన్దారులు పొందే వాళ్ళ డబ్బులు ఎంతమంది ఉన్నారంటే దాదాపుగా రెండు లక్షల నుంచి రెండు లక్షల ఎనభై వేల మంది దాకా వచ్చేసి మన తెలంగాణలో ఉన్నవారు జరిగిందండి. ఇందులో వచ్చేసి కొంతమందికి అయితే పెన్షన్ అయితే క్యాన్సిల్ అయితే చేయడం జరిగింది. కొంతమంది అవినీతి ద్వారా వచ్చారు కాబట్టి వాళ్ళు కూడా కొంతవరకు అయితే తీసేయడం జరిగింది. కాబట్టి ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఎవరైతే అర్హత కలిగిన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో వాళ్ళందరి కోసం వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు జమ చేసినట్టు మంత్రి సీతక్క గారు చెప్పారండి. ఈ రోజున మనకైతే జూలై మొదటి తారీఖు ఉంది కాబట్టి ఈ రోజున మ్యాక్సిమం మనకైతే రాత్రిపూట వరకు అయితే వృద్ధులు కానీ ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు మనకైతే రావడం అయితే జరుగుతుందండి. అలాగే వికలాంగులు సోదరులకైతే మ్యాక్సిమం ఈ రోజు అయితే డౌట్ అయితే ఉండొచ్చు. కానీ రేపటి రోజున వచ్చేసి మొత్తానికి మన తెలంగాణలో ఉన్న వికలాంగులు సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే ఈ డబ్బులు అనేది ఎకరా మనకైతే ఆరు వేల రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందట. వృద్ధులకి ఒంటరి మహిళలకైతే నాలుగు వేల పదహారు రూపాయలు, అలాగే వికలాంగుల సోదరులకైతే ఆరు వేల పదహారు రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడానికి అయితే ముందుకైతే వచ్చేసిందండి. మీరైతే దీంట్లో ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఇంకా కొత్త అప్లికేషన్స్ వచ్చేసి మన తెలంగాణలో చాలా వరకు అయితే ఉన్నాయి కాబట్టి ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో వాళ్ళందరి కోసం ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ఇది మాత్రం మీరు తప్పకుండా గుర్తు అయితే పెట్టుకోండి, ఓకేనా? సో దీంతోపాటు ఇంకా ఫర్దర్గా ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తే మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం గురించి మనమైతే చెప్పడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరైతే తప్పకుండా మన ఛానల్ అయితే కొంచెం అయితే ఫాలో అవుతూ ఉండండి ఫ్రెండ్స్, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన ANU INFO యూట్యూబ్ ఛానల్ అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ నోటిఫికేషన్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరపున మీరైతే పొందవచ్చు, ఓకేనా friends? Thank you for watching. జై హింద్.